అహంకారానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని నాకు అర్థమైంది అధికారులు ఉన్నప్పుడు దౌర్జన్యాలు ఇంకో పక్కన అవినీతి అడ్డగోలుగా వ్యవహరించారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత ఈరోజు నీతులు విలువల గురించి మారుతూ నిజంగానే చాలా చాలా ఆశ్చర్యం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిలో మేమందరం కోరుకునేది ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉందాతనంగా మాట్లాడతారు వాస్తవాలు దగ్గరగా మాట్లాడతారు ఒక వ్యక్తిని కించపరచుకున్న విధంగా మాట్లాడతారని అనుకున్నాం కానీ ఇదంతా చూసిన ఆయనకి ఏమీ లేవు ఏది రాదని నాకు అర్థం అధికారంలో అధికారులు ఉన్నప్పుడు ప్రజల్ని కలవలేదు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత హౌస్కి రారు అంటే ఎప్పుడు దూరంగా బతకాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకుని ఎందుకు ఆయనకు పదకొడు సీట్లు వచ్చినాయి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి గతంలో ఆయన చేసిన తప్పులు తెలుసుకుంటే బాగుంటుందని ఈ సభాముఖం ఆయన తెలుపుకుంటూ దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నా ఈరోజు ప్రజలు వాళ్ళని గెలిపించారు ఎవరికి రాని మెజారిటీలతో వాళ్ళు గెలిచి ఒక ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు వాళ్ళని కించ కించపరిచే విధంగా మటుకు మాడితే మేము సహించాం చాలా ఫరంగా మేము కూడా మాడతాం మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు గౌరవం అనేది ఇచ్చిబుచ్చుకోవాలి తప్ప ఏదంటే అది వాగుతే మటుకు ప్రభుత్వం ఇక్కడ ఏదో కూచుని మేము వింటామనుకుంటే చాలా పొరపాటు పడతారని ఆయన కూడా తెలియజేస్తూ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఆయన ఒకసారి ఆలోచించాలి అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకునే రైటు అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాడతాను ఆడుతాను ఎగతాలు చేస్తూ ఉంటాం నిజంగానే చాలా చాలా బాధాకరం ఇప్పుడు ఆయన ఆలోచించాలి ఎందుకు పదకొండు స్థానాలు ప్రజలు అంకించారు ఆయన ఆలోచించాలి ఎందుకు తల్లి చెల్లి కార్యకర్తల నాయకులు ఆయన నమ్మట్లేదని మొన్న బ్యాలెట్ ద్వారా దాదాపు అరవై ఏడు శాతం ఓట్లు కూటమి అభ్యర్థులు ఆలపాటి రాజేందర్ ప్రసాద్ గారు ఇంకో పక్కన రాజశేఖర్ గారు ఓట్లు సాధించారు నేను నేను చెప్పా ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి పదవి కోసం సొంత తండ్రి సవాన్ని పక్కన పెట్టుకుని ఆనాడు సంతకాలు సేకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత బాబాయిని లేపేసి మేమేదో చేసామన్న నింద మా పైన వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే కాకుండా ఈరోజు ప్రభుత్వం పైన బడ్జెట్ పైన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి పైన మాటలు తీస్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది పరదాల ప్రభుత్వం ఈరోజు పోయింది అదేవిధంగా బూతులు తిట్టే శాసన సభ్యులు కూడా పోయారు ఎప్పుడు లేని విధంగా ప్రజల కోరిక మేరకు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఈరోజు బడ్జెట్లో మేము పెట్టుకుంటాం జరిగింది ఎన్నికల ముందల వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని పదే పదే చెప్పిన వ్యక్తి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు అది ఆయన ఇప్పుడు కూడా తెలుసుకోకుండా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని కోరుకుంటే వెళ్ళిపోతాడు మళ్ళీ ఎప్పుడు ఆయన కంపడరు అలాంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం